తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అభివృద్ధిలో ఏపీని ఎవడ్రా ఆపేది? ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఇంత ఘాటుగా కూడా చెప్తా. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలని చెప్పేసి ప్రస్తుతం ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్తో ఎఫర్ట్స్ పెడతా ఉంటే, ఎవరైనా సరే మన రాష్ట్రానికి సంబంధించిన పౌరులు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సరే సపోర్ట్ చేసినా చేయకపోయినా వెనక్కి మాత్రం లాగే ప్రయత్నం చేయకూడదు. సో ఇక్కడ మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటే ఆ అభివృద్ధికి ఎవరైనా సరే అడ్డం పడాలని చూస్తే ఇట్లాగే మాట్లాడాలి. పైగా కన్న తల్లి లాంటి మన భూమిని అభివృద్ధి చెందకుండా చేయాలి అని అంటే ఇక దీనిని బట్టి వాళ్ళ యొక్క వ్యవహార శైలి, ఆలోచన విధానం ఏ తరహాలాగా ఉందో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇటీవల ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదా IT minister అయినటువంటి నారా లోకేష్ గారు కావచ్చు, వీరి సింగపూర్ పర్యటన జరిగింది. ఆ పర్యటన వలన ఆంధ్రప్రదేశ్కి వచ్చిన లేదా ఆంధ్రప్రదేశ్కి ఒరిగింది ఏంటి అని చెప్పేసి విపక్షాలు ఖచ్చితంగా ప్రశ్నించవచ్చు. కానీ అక్కడ కూడా విషం చిమ్మే కార్యక్రమాలు చేశారనుకోండి, ఇంక వాళ్ళు నిజంగా ఎవరైనా క్షమిస్తారా? సో ఇప్పుడు మరి వీళ్ళు సింగపూర్ పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఏంటి లాభం, ఏం చేశారు అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఇదిగోండి చూడండి, మొదటి ఏడాదిలో తొమ్మిది పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, మూడు వందల నలభై పైగా ఒప్పందాలు. చూడండి, సత్వ, గూగుల్, కాగ్నిజెంట్, ఎస్ఎల్, Arcelor Mittal, L G, Ashok Leyland, Microsoft, T C S, Reliance, Sify. ఇది పోనీ టీడీపీ వాళ్ళు ఏదో కావాలని పెట్టుకున్నారు అని అనుకోవచ్చు. ఇది చూడండి, ఏఎన్ఎస్ఆర్, ఇక్కడ ఎక్స్ఎల్ఆర్ఐ, ఇన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టబోతున్నారు. సో పోనీ టీడీపీ వాళ్ళు వేసుకున్నారు అనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేషనల్ మీడియాలో ఒక ఆంగ్ల పత్రికలో కూడా ప్రచురితమైంది. So state races ahead with nine point three four lakh crore investments. వాళ్ళు వేశారు కదా తొమ్మిది పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అని చెప్పేసి.
సో ప్రక్కన మనకు తెలియదేం కాదు, సాక్షాత్తు నారా లోకేష్ గారు కూడా ఇటీవల సింగపూర్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఆయన ప్రెస్లో మాట్లాడిన మాట ఏంటి అంటే, కొంతమంది మెయిల్స్ పంపిస్తున్నారు, ఆ మురళీకృష్ణ అనే వ్యక్తి, సో అతను ఎవరో కాదు పిఎల్ఆర్ గ్రూప్, పెద్దిరెడ్డి గారి గ్రూప్కు సంబంధించిన కంపెనీతో తరచూ మాట్లాడుతూ ఉంటారు, పెద్దిరెడ్డి గారు అనుచరుడే అని చెప్పేసి. సో ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? సో అంటే మన ఇక రాజకీయాల వలన రాష్ట్రం నాశనం అయిపోయినా పర్వాలా, కానీ మనం ఎలాగూ తేము, మనం తేము, అవతల వాళ్ళు తెస్తారంటే తేనీయకుండా ప్రయత్నం, అడ్డుకునే ప్రయత్నం, ఏది అమ్మ పెట్టానివ్వదు అడుగు తిన్నానివ్వదు అన్నట్టుగా వీళ్ళు చేసే ప్రయత్నాలు. ఇదే గత ప్రభుత్వంలో అయితే ఏముంటుంది తెలుసా, ఎట్లాగే ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, అమ్మ ఒడి, చేయూత, వాహనమిత్ర, ఇట్లా ఏ ఉంటాయిగా బటన్ ఒకటి కార్యక్రమం, పథకాలు. పథకాలు ఇవ్వద్దని నేను అనట్లా, పథకాలు ఇవ్వాలి, నిజంగా లబ్ధిదారులు ఎవరు, దాని అర్హులు ఎవరు అని నేను చెప్పేసాను. ఏంటది, పాతిక లక్షల మందికి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం. ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఏంటండి? ఇల్లు నిర్మాణం, ఇల్లు నిర్మించి ఇస్తానని చెప్పడం వేరు, ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఏంటి? ఇదో విచిత్రం. ఆ పట్టా పట్టుకుని నెత్తిన పెట్టుకుని తిరుగుతూ ఉంటారేంటి ప్రజలందరూ అక్కడ? ఆడికి ఇల్లు అవసరంలా, నాకు పట్టాలు వచ్చినాయి పట్టాలు వచ్చినాయి అని ఆ పట్టా పట్టుకుని పరిగెత్తా తిరుగుతూ ఉండాలా. ఆ పట్టాలు ఎక్కడ వచ్చినాయి ఏంటి, మరలా అక్కడ నిర్మిత నిర్మించుకోవడానికి అవకాశాలు ఉండవు, మళ్ళీ వాళ్ళు మెరక తోలించుకోవాలి. ఆ మెరక తోలించుకోవాలంటే మళ్ళీ ఆడికి లక్షలు లక్షలు అవుతుంది ఖర్చు, అదొక భారం. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అనంతపూర్ జిల్లా నుంచి ఒక ఆడపడుచు డైరెక్ట్గా నాకు కాల్ చేయడం కావచ్చు, మెసేజ్లు, పిక్కులు పెట్టే దాని మీద వీడియో కూడా చేశాను నేను. వాళ్ళు అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు, ఆ వడ్డీలు కట్టించుకో కట్టుకోలేక ఇది చేయలేక అది చేయలేక ప్రభుత్వం నుంచి రావాల్సిన సొమ్ము రాక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఆవిడ ఆవేదన. చెప్పడానికేమో ఏం చెప్పారు, ఐదు లక్షలు సంవత్సరానికి ఐదు లక్షలు, ఐదేళ్లలో పాతిక లక్షలు అన్నారు. కనీసం ఒక ఏడాదికి ఐదు లక్షలు, ఏడాదికి లక్ష లక్ష మంది చొప్పున ఐదు లక్షల మందికి నిర్మించారా? సో ఆ రకంగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి. నిజంగా అప్పుడు ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఉన్నాడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి. ఆ మంత్రిని పట్టుకొని అడగాల, ఆయన సంగతి తెలియదేం కాదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలుసా మీకు? ఆయన పేరు జోగి రమేష్, గృహ నిర్మాణ శాఖ మంత్రి ఆయన. మళ్ళీ అప్పుడు ఎలాగబెట్టిన శాఖ ఎంతమంది నిర్మించి ఇచ్చామంటే చెప్పడు. కానీ పవన్ కళ్యాణ్ గారినో చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో ఉద్దేశించి తిట్టమంటే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మాత్రం మామూలుగా తిట్టడు. అరే తురే ఒరే అని. మరి ఆ సంస్కారం ఎవరు నేర్పారో, మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పారో నాకు అర్థం కావట్లేదు. కనీసం కనీసం ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడైనా సరే విజ్ఞతతో ఉండాలిగా మాట్లాడేటప్పుడు. అరే ఒరే తురే అని మాట్లాడతాం ఏంటి అసలు నాకు అర్థం కాదు. పైగా మంత్రిగా ఉండి.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదని కొంతమంది ప్రశ్నించవచ్చు, మాట్లాడారు. డిఫరెన్స్ చెప్తా మీకు, ఇది ఎప్పటి నుంచి ఎదురు చూస్తుంది, దీనికి కూడా క్లారిటీ ఇద్దామని. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడాడు? సరే, ఆయన ఇరిటేట్ చేశారు, ఇరిటేట్ చేస్తే మాట్లాడతారంటే అప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, ఓ పార్టీ అధ్యక్షుడు మాత్రమే. ఇంకొకసారి మీరు ఈ రకంగా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా అన్నాడు. ఓకే, అది ఎప్పుడు ఎన్నికలకు ముందు గుర్తుంచుకోండి, ఎన్నికలకు ముందే. ఇదే ఎన్నికలకు ముందు వైసీపీ వాళ్ళు మాట్లాడారు. ప్రజలు ఎవరిని ఆశీర్వదించారు? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా అంటే మాట్లాడారు, వైసీపీ వాళ్ళు మాట్లాడలేదా అంటే మాట్లాడారు. రెండింటినీ పరిశీలించారుగా, టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడారు, వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు. ఆ మూడు పరిశీలించిన తర్వాత తీర్పు ఇచ్చారు చూసారా? ఆ తీర్పును బట్టి ఏమని అర్థం చేసుకున్నారు? వైసీపీ వాళ్ళు అలా మాట్లాడతాం ముమ్మాటికి తప్పే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికంటే కూడా అని చెప్పి తీర్పులో కూడా ఉంది. అది అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకోకుండా అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడలేదా, ఆయన చెప్పులు పెట్టి కొడతానన్నాడు, అది బాగానే ఉందా అని వాళ్ళ పేరు నేను చూపిస్తున్నాడు. దాని తర్వాత అప్పుడు ఆ తర్వాత తీర్పు ఇచ్చారు. ఆ తీర్పును దృష్టిలో పెట్టుకోండి మాట్లాడేటప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది. సో ఇక్కడ ఈ పెట్టుబడులకు సంబంధించి నేను ఇప్పుడు ఇంత అగ్రెసివ్గా మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే, చెడగొట్టే ప్రయత్నాలు, కంపెనీలు రాకుండా చేసే అనేక రకాలైన వ్యవహారాలు. వీళ్ళు అధికారంలో ఉండంగా రానీరు, తోలేస్తారు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉండంగా రావద్దని మెయిలు పెడతారు. ఇంతటి దరిద్రమైన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడా ఉండదేమో. ఏం చెప్పాలి ఇంకా? కాబట్టి ఒక పౌరుడిగా, ఒక ఆంధ్రప్రదేశ్ తెలుగువాడిగా ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఇబ్బంది కలుగుతుందంటే ఆ బాధ ఉంటుంది. ఆ బాధలో నుంచి వస్తున్న మాటలు ఇవన్నీ. లేకపోతే ఆ పార్టీ ఈ పార్టీ పార్టీలతో మనకు సంబంధమే ఉంది. మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా, అభివృద్ధి వైపు ఎవరు అడుగులు వేస్తున్నారు, ప్రజల్ని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు పక్కదోవ పట్టిస్తున్నారు, ఇంక యువతకి ఏం చేద్దామని ఇప్పుడు వాళ్ళకి మెయిల్లు పెట్టి ఇక్కడ స్థిరమైన ప్రభుత్వం లేదు, చాలా అస్థిరత ఉంది అని చెప్పేసి అంటే ఇక్కడ యువతకి ఏం చేద్దామని? ఆ యువత చదువుకొని అడుక్కు తినాలా, లేకపోతే పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ కూడా ఇబ్బందులు పడతా బ్రతకాలనే? ఈ రకంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయమాకండి దయచేసి. యువత భవిష్యత్తు, వాళ్ళకి ఓ ప్రక్కన నైపుణ్యాభివృద్ధి ఇవ్వాలి, స్కిల్ సెంటర్స్ డెవలప్ చేయాలి అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు చూస్తేనేమో ఎక్కడికక్కడ ఆ ఐఐటిఎన్లను ఏం చేశారు, ఆ లెక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయిందిగా. సో డిఫరెన్స్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదో మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. వాస్తవంగా చెప్పాలంటే పార్టీలను పక్కన పెట్టేసేయండి. నిజంగా రాష్ట్రం ఎటువైపు పోతుంది, అఫ్కోర్స్ తప్పులు లేవా అంటే ఉంటాయి. కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఆమ్యామ్యాలు కావచ్చు, ఎక్కడికక్కడ బెదిరింపులు, అవినీతులు, కొంతమంది పాల్పడుతున్న అక్రమాలు అవన్నీ ఉన్నాయి. అట్ the same time ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కూడా గమనించండి. సో ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో, దాడులు చేస్తున్నారో, బెదిరింపులకు పాల్పడుతున్నారో వాళ్ళ సంగతి తెలుద్దాం. రేపు ఎన్నికలు దగ్గర పడినప్పుడు వాళ్ళకి టికెట్లు ఎట్లా వస్తాయో, లేకపోతే వాళ్ళు ఎలా గెలుస్తారో ఏంటి అని ప్రజలు డిసైడ్ చేస్తారు ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. కానీ మంచిని మంచిగా, చెడుని చెడుగా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఆ పెట్టుబడులు వస్తే మన రాష్ట్రానికే కదా. ఇవాళ కాకపోతే ఓవర్ నైట్లో ఏ ఆదాయాలు రావు, ఉద్యోగాలు వచ్చేసేవు. కానీ నిదానంగా అయినా వస్తాయిగా, కనీసం ఆ ఆశతో అయినా ఉంటాంగా. అదేమి లే, కంపెనీలతో పనిలే మనకి, మేము మాత్రం బటన్ నొక్కుతాం. ఇక ఎట్లాగా ఉంటుందంటే, ఎప్పుడో పాతకాలపు రోజుల్లో దొరల దగ్గర వాళ్ళు ఎప్పుడు దొరలు పిలిచి ఏదో ఒక ఒడ్డు బస్తా ఇస్తే ఆ గంజి కాసుకొని బతికేద్దాం అన్న రోజుల్లాగా ఆ దొరలు ఎప్పుడు ఇస్తే అప్పుడు తిందాం అన్న తరహాలో ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు చూసారా గతంలో. ఆ తరహాలో ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కోసం ఎదురు చూడాలా ప్రజలు. అదేనా మంచి, ఇంకా అంతకు మించి ఇంక మంచి లేవన్నమాట. సో ఇవన్నీ ప్రజలు గమనించారు, అర్థం చేసుకున్నారు కాబట్టి మొన్న ఆ విధమైన తీర్పునిచ్చారు. ఇంకా మేము మారం, మా కంపెనీలు కూడా రాకూడదు అని అని చెప్పేసి అనుకుంటే ఇక ఇక మీరే నిర్ణయించుకోవాలి ఏం జరుగుతుందని. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధికి ఎవరైనా సరే అడ్డుకుంటే ఖచ్చితంగా వాళ్ళని క్షమించకూడదు. అలాగే అసలు అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ని ఆపేవాడు ఎవడరా బాబు అని చెప్పేసి అని ఏదైతే మనం అనుకుంటున్నామో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.